జగనన్న బిల్డింగ్ రోడ్డు చూద్దాం రండి. పచ్చని చెట్లతో ఎంతో విశాలమైన రోడ్లతో బ్రహ్మాండమైన బిల్డింగు జగనన్న బిల్డింగు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఈ బిల్డింగ్ నుండే పరిపాలన సాగించి ఇక్కడ నుండే నాయకులు కలవటం, ఎమ్మెల్యేలు కలవటం, మంత్రులు కలవటం చేసేవారు జగనన్న. ఈ రోడ్డుని సుందరీకరణ చేశారు పచ్చని చెట్లతో. ఈ రోడ్డు మొత్తం అందమైన పూల మొక్కలతో, కురట మొక్కలతో చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉండే విధంగా రోడ్డుని మలిచారు. జగనన్న ఐదు సంవత్సరాలు కూడా ఈ రోడ్డు నుండే రాకపోకలు సాగించేవారు. చూడండి, విశాలమైన రోడ్డు, మంచి విలువైన కాస్ట్లీ లైట్లు, విదేశీ లైట్లు అన్నమాట అవి, ఖరీదైన లైట్లు. ఈ రోడ్డులో సామాన్య ప్రజలు లోనికి రావడానికి అవకాశం ఉండేది కాదు ఒకప్పుడు. దాదాపుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధాన నాయకులు తప్ప ఎవరికి పర్మిషన్ ఉండేది కాదు. ఆ రోడ్డు చివరే ఆపివేసేవారు. పర్మిషన్ ఉంటే తప్ప ఈ రోడ్డుని ఇలా వెళ్ళటానికి అవకాశం ఉండేది కాదనమాట. ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడిగా అంటే వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నారు మాత్రమే. అందువలన ఈ బిల్డింగ్ నుంచి అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెడతాం, ఏమైనా కార్యక్రమాలు ఉంటే బెంగళూరు నుంచి ఇక్కడ నుంచే పార్టీ నేతలకి సూచనలు, సలహాలు ఇవ్వటం, ప్రసంగాలు చేయటం ఈ రోడ్లో చేస్తున్నారు. ఈ బిల్డింగ్లో విలాసవంతమైన ఖరీదైన బిల్డింగ్ని నిర్మించారని కొంతమంది విమర్శలు చేస్తూ ఉంటారు. ఏదైనా సరే ఒక ముఖ్యమంత్రి హుందాతనంగా విలాసవంతమైన బిల్డింగ్లో ఉండటం కూడా ఒక రకమైన అదృష్టంగా చెప్తున్నారు కొంతమంది నాయకులు. ఈ రోడ్డు చివరి నుంచి యూటర్న్ అంటే లెఫ్ట్ తీసుకుంటే అమరావతి రాజధానికి వెళ్ళవచ్చు, రైట్ తీసుకుంటే tadepalli ఊళ్ళో నుంచి నేషనల్ హైవేకి వెళ్ళవచ్చు. అంటే సచివాలయంకి వెళ్ళటానికి ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు, ప్రకాశం బ్యారేజీకి రెండున్నర కిలోమీటర్లు, నేషనల్ హైవే అంటే జస్ట్ ఒక జీరో పాయింట్ త్రీ కిలోమీటర్లలో ఉందన్నమాట. పక్కనే మంగళగిరి అయితే ఏడు కిలోమీటర్లు వస్తుంది. ఈ విధంగా కుడి వైపు నేషనల్ హైవే tadepalli వస్తుంది. ఎడమ వైపు యూటర్న్ తీసుకుంటే tadepalli ఊళ్ళో నుంచి మనం నేషనల్ హైవే రోడ్డు నుంచి tadepalli ఊళ్ళో నుంచి రాజధాని అమరావతికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అంటే ఉండవల్లి మీదకి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఇటువైపు అటువైపు రెండు రోడ్లు కూడా సుందరీకరణ బాగా చేశారనమాట. చూడండి, ఈ జంక్షన్ ఉంటుంది. ఇక్కడ జంక్షన్ నుంచి బండి వెళ్తుంది కదా, ఎడం చేపుగా వెళ్తే అమరావతి అనమాట. కారు వెళ్తుంది అమరావతి లైన్ ఎడం చేపు, కుడి చేపు tadepalli ఊళ్ళోకి వస్తుందన్నమాట. అంటే నేషనల్ హైవేకి రావచ్చు. విజయవాడ కూడా దగ్గరగా ఉంది, మంగళగిరికి ఏడు కిలోమీటర్ల దూరం. అట్లా అన్ని రకాలుగా ఇక్కడ నుంచి ప్రయాణం సాగించే విధంగా ఆయన ఈ రోడ్డుని ఎన్నుకున్నారనమాట. ఇక్కడ నుంచే కార్యకలాపాలు చేయటం. బస్సు వెళ్తుంది చూడండి, ఇది అమరావతి వెళ్ళే బస్సు, విజయవాడ టు అమరావతి వెళ్ళే రోడ్డు అనమాట. ఇది విజయవాడ నుంచి అమరావతి వెళ్ళేది tadepalli ఊళ్ళో నుంచి ఇట్లా వెళ్తుందన్నమాట. అది డైరెక్ట్ అమరావతి వెళ్ళిపోవచ్చు. అంటే సచివాలయంకి వెళ్ళాలన్నా, tadepalli నుంచి మన గన్నవరం విమానాశ్రయంకి వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా ఏదైనా సరే మధ్య మార్గంగా ఈ రోడ్డుని అలా అభివృద్ధి చేసుకుంటూ ఐదు సంవత్సరాలు పరిపాలన సాగించారు జగనన్న. ఏదైనా సరే ఒక విశేషంగా చెప్పుకుంటారు. చాలా నీటుగా పరిశుభ్రంగా ముస్తాబు చేసినందుకు ఈరోజు ఇక్కడ ప్రజలు చాలామంది గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు ఈ రోడ్డుని. ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు అన్నమాట. You turn తీసుకుంటే ఎడం చేపు అమరావతి రోడ్డు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కుడి చేపు you turn తీసుకుంటే నేషనల్ హైవే కలవచ్చు అనమాట. విజయవాడ గుంటూరు నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. ఇది tadepalli Jagananna building నుంచి వచ్చే రోడ్డు అనమాట డైరెక్ట్గా. ఏదైనా సరే ఈ కార్నర్లో ఆపేసేవారు అనమాట. గతంలో ఎవరన్నా వెళ్ళాలంటే ఇక్కడ ఈ విగ్రహం దగ్గర, భారతమాత విగ్రహం దగ్గర ఆపేసేవారు ఎవరైనా సరే. ఇక్కడ పర్మిషన్ తీసుకొని లోనకి వెళ్ళాలి తప్ప అందరికి అవకాశం ఉండేది కాదనమాట. ఈ జంక్షన్లో ఆపేసేవారు. ఇటు నుంచి ఇటు వెళ్తే అమరావతి వస్తుంది, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అమరావతి రాజధాని. అది ఉండవల్లి సెంటర్ వెళ్ళవచ్చు. ఇది జగన్ బిల్డింగ్ రోడ్డు, tadepalli.